మన పాత మిత్రులందరినీ ఒక చోట చేర్చడానికి అంత కష్టపడినటువంటి నా పేరు ఉన్న నగేష్ గారికి మరియు ఆర్గనైజింగ్ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలని ఆలోచన మాట్లాడదాం. జనరల్గా లియో క్లబ్ మెంబర్గా ఏంటి మన లైఫ్లో నేర్చుకుంది అని అంటే, ఒకటి ప్రధానమైనటువంటిది సామాజిక సేవ గురించి. సమాజానికి మనం ఏ విధంగా ఉపయోగపడగలం, ఎంతవరకు సేవ చేయగలం అనేది మన లిమిట్ చేయటం ఒకటి నేర్చుకోవడం జరిగింది. రెండోది, వివిధ రకాలైనటువంటి వివిధ వృత్తుల్లో ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా మనందరం మంచి ఫ్రెండ్షిప్ తోటి, ఫెటర్నిటీ తోటి ఐకమత్యంగా సమాజంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని నేర్చుకోవడం జరిగింది. వాస్తవానికి one of the charter members of the Leo Club, అందరికంటే చాలా చిన్నోడిని నేను ఇప్పుడు కూడా అనుకుంటున్నా. I'm the most least aged person in the charter club, the Leo Club start in the Khammam. ఇదే విధంగా ఈ లియో క్లబ్ ప్రయాణం కొనసాగిన తర్వాత కాలేజ్ ఎడ్యుకేషన్కి పోవడం జరిగింది. కొంత కాలేజీలో విద్యార్థి ఉద్యమాల్లో వాటిలో పాల్గొనడం జరగడం వల్ల లయన్స్ క్లబ్లోకి నేను రాలేకపోయినప్పటికీ అదే లయన్స్ క్లబ్ స్ఫూర్తితోటి, లయనిజం స్ఫూర్తితోటి లియో క్లబ్లో నేను నేర్చుకున్నటువంటి సామాజిక సేవ చేయాలనేటువంటి ఆలోచన, నా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం, మా గురువుల యొక్క దీవెనలతోటి ఈ రోజు కూడా నేను మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తాము. ఇక్కడ నిర్వహించడం అనేది సామాన్యం. ఒక విషయం ఏంటంటే చారిటీ కార్యక్రమాలతో పాటు యాజ్ అండ్ ఆఫ్ last month వరకు మేము దాదాపు ఒక 40,000 మెంబర్స్కి వివిధ వృత్తుల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకి ట్రైనింగ్ మా సంస్థ తరఫున ఇవ్వడం జరిగింది. వితౌట్ ఎనీ కాస్ట్ collecting from them, పూర్తి ఉచితంగా మేము దాదాపు 40,000 మందికి వివిధ వృత్తుల్లో టైలరింగ్ కానివ్వండి, బ్యూటీషియన్ కోర్సు కానివ్వండి, computers basics, language skills, logistics skills, ఇట్లా వివిధ వృత్తులు ఎంటైర్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, తర్వాత ఖమ్మం జిల్లాలో రూరల్, సెమీ రూరల్, అర్బన్ ఏరియాస్లో మేమే అక్కడికి వెళ్ళి చేయడం జరిగింది. ఈ విధంగా లియో క్లబ్లో నా ప్రయాణాన్ని ప్రారంభించి సగర్వంగా చెప్పగలను ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నాం అదే లయనిజం స్ఫూర్తితోటి. ఇంకా ముందు కూడా ఇదే స్ఫూర్తితోటి సమాజానికి ఎంతో కొంత నేను నా కుటుంబ సభ్యులు ఉపయోగపడతానని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ.
సార్, మరి ఇప్పుడు ఎస్ సుదర్శన్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు నగేష్ గారికి, మురళికి, ఈ ప్రాంగణంలో అందరిని చూస్తుంటే ఒక 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ మురళీధరరావు గారు, అశోక్ గారు, మా మెట్రో, మినీ మెట్రో జక్కా సుధాకర్ గారు, అంటే రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు. లయనిజం అనేది యాక్చువల్గా నేను లయన్స్ క్లబ్లో నా స్పాన్సర్ నగేష్ గారు. ఈ హాల్ కూడా నాకు చాలా మెమరబుల్ హాల్ ఇది. ఎందుకంటే మా నాన్నగారు ఇక్కడ సౌండ్ సిస్టమ్ పెట్టేవారు. మా నాన్నగారు గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నప్పుడు మేము కూడా సరదాగా కూర్చుని వింటూ ఉండేవాళ్ళం కలెక్టర్ మీటింగ్స్, మినిస్టర్ మీటింగ్స్. అన్ని మెమరీస్ అన్ని చాలా ఉన్నాయి ఈ హాల్లోకి వచ్చిన తర్వాత. చాలా మంది కూడా చాలా మంది కనిపిస్తున్నారు. యాక్చువల్గా మేము 1980లో అనుకుంటా నేను నా ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పుడు ఖమ్మంలో మన లయన్స్ యాక్టివిటీస్లో ఇట్లా సౌండ్ సిస్టమ్ సర్వీసెస్ అంటే అప్పట్లో మేము కాస్త అందులో సీరియస్గా వర్క్ చేసేవాళ్ళం. అలా ప్రతి ఒక్కళ్ళకి అలా పరిచయం అయ్యాం. నిన్న పాపారావు గారు ఒక ఈవెంట్లో కలిశారు. అంటే ఇప్పుడు మేము ప్రొఫెషన్ మారిపోయాము, ఇప్పుడు ఒక వెల్నెస్ ఇండస్ట్రీలో ఉన్నాను. కానీ లయన్స్ క్లబ్లోకి రావడానికి మూల కారణం మా సర్వీసెస్, అలాగే మా సర్వీసెస్ని బాగా వినియోగించిన ఖమ్మం వ్యాపార ప్రముఖులు, అందులో ముఖ్యంగా మా మమతా నగేష్ గారు. అంటే ఒక రకంగా కాదు ఎంకరేజ్మెంట్ చేసింది. వాళ్ళ ఫోన్ నెంబర్ మాకు ఇచ్చారు, అప్పటి నుంచి అదే ఫోన్ నెంబర్ వాది, ఓకే, ఇప్పటికీ అదే నెంబర్. అంటే అలాగా ఎంతోమంది పెద్దల యొక్క ఆశీస్సులతో నేను నిలదొక్కుకోవటం, అలాగే నేను లయన్స్ క్లబ్లో స్తంభాద్రి మెంబర్గా ఉండటం, లయన్స్ క్లబ్ స్తంభాద్రికి ప్రెసిడెంట్గా కూడా కొంతకాలం నేను వర్క్ చేశాను. సర్వీస్ యాక్టివిటీస్లో మంచిగా కష్టపడేవాళ్ళం. ఇందాక మురళి అన్నట్టుగా ఆ రోజులు చాలా మధురంగా ఉండేవి. నాకు తెలుసు, మన మోట్లూరు మురళీధరరావు గారు రీజన్ చైర్మన్గా అయినప్పుడు జిఎస్ స్వామి అని పిలిచాము. బేగంబజార్ స్కూల్లో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేశాం. అంటే ఇవన్నీ అప్పట్లో లయనిజం అంటే ఒక ఉద్యమంలాగా ఉండేది. డెఫినెట్గా ఇప్పటికీ ఉంది, నేను అనట్లేదు, కానీ నేను ఇందులో యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. కానీ ఇప్పుడు కూడా నేను లయనిజం వీడలేదు, లయన్స్ క్లబ్ మెంబర్గా కంటిన్యూ అవుతున్నాను మొదటి నుంచి. ఎప్పుడు లయనిజం పేరు గుర్తొచ్చినా కానీ అప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో ఉన్నాను, ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో ఉన్నాను. కానీ ఆ మెమరీస్, అప్పుడు నేర్చుకున్నటువంటి పీపుల్ స్కిల్స్ అంటాం, అవి ఇప్పటికీ మాకు బాగా హెల్ప్ అవుతున్నాయి. అలాగే మా వాళ్ళందరూ, ముఖ్యంగా నన్ను, మా ఫ్యామిలీని డెవలప్ చేసిన ఇక్కడ లయన్ మిత్రులందరికీ కూడా సభముఖంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఏం ప్రసాద్ గారు చాలా రండి, ఇలాగ అందరూ నాకు మనుషులు చూస్తుంటే మెమరీస్ గుర్తొస్తున్నాయి. కానీ ఇలాంటి అకేషన్ని క్రియేట్ చేయడానికి నగేష్ గారు పూనుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. నగేష్ గారు ఫోన్ చేసి కలవాలన్నప్పుడు ఇంత పెద్ద మనుషులు నాకే పని, నాతో ఇంత పెద్ద మనిషి గారికి ఏం పని అనుకున్నాను. బట్ నిజంగా ఈరోజు ఈ ఆవరణలోకి వచ్చిన తర్వాత అనిపించింది, ఇలాంటి అవకాశాన్ని మిస్ అయితే నేను చాలా మిస్ అయ్యాను. వన్స్ అగైన్ అందరికీ పెద్దలందరికీ నమస్కారం. Thank you so much.
B Nageswararao గారు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
వెంకటలక్ష్మి టాకీస్లో మేము తీసుకున్నాం. అప్పుడు అది రన్నింగ్లో లేదు. రాధా అశోక్ తెలుసు, అప్పుడు చాలామంది మిత్రులు తెలుసు, రాముకి, ప్రకాష్కి. దాంట్లో అప్పుడు నాగేందర్కి అప్పటికప్పుడు బెంచెస్ ఓపెన్ చేసి పక్కకు పెట్టి స్పెషల్ చైర్స్ వేయించి ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు అసలు ఆ ఇన్స్పిరేషన్ చెప్పింది మా సుదర్శన్. ఆ పెడితే ప్రోగ్రామ్ బాగుంటుందని ఒక గొప్ప అనుభవం. అటువంటి ఫండ్ రైజింగ్ కార్యక్రమం చేస్తే సంస్థకి మిగలదు. కారణం ఏంటంటే అందరం తెలిసిన దగ్గరికి వెళ్ళి ఏదో ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ అని డొనేషన్ వసూలు చేస్తాం. గవర్నమెంట్ అఫీషియల్ అందరూ వచ్చేసి ఫ్రీ పాసులు చేసుకుంటారు. ఆఖరికి లెక్కేస్తే మన ఎక్స్పెండిచర్కి ఇన్కమ్కి జీరో. ఆ తర్వాత మేము ఎప్పుడూ చేయలేదు. ఈ సందర్భంలో ఇంకో విషయం జ్ఞాపకం చేసుకోవాలి. 75, 76లో Leo Club of Khammam start అయినప్పుడు ఖమ్మం కళా పరిషత్ ఒక అవకాశం ఉండేది. అక్కడ ఇప్పటికి నెక్స్ట్ మా సాంగ్లీ ఫోటోలో వస్తాయి. నాగేందర్, నేను, కైలాస్ రమేష్, పసుపతి యాదగిరి, మా రామూర్తి, తర్వాత ఎల్లారెడ్డి, వీళ్ళందరినీ మేము అక్కడ దగ్గరుండి స్టాల్ సేవ్ చేశాం. ఆ స్టాల్ అయిన తర్వాత ఊరు కూడా బ్రతుకులకి సినిమాకి అవార్డు వచ్చినప్పుడు అప్పటి మాధవి హీరోయిన్ వచ్చింది. అవార్డు ఇస్తున్నప్పుడు మా స్టాల్కి అవార్డు వచ్చిన మా జక్కా సుధాకర్ తీసుకున్న ఫోటోగ్రాఫర్స్ కూడా చూస్తారు. ఇంకా నాలుగు ఫోటోలు దగ్గర మిస్ అయినాడు. అప్పుడు రెండు ఫోటోలు మాత్రం దాంట్లో చేయగలిగాను. ఈ ఫండ్ రైజింగ్ అనుకోండి, అనుభవాలు అనుకోండి, ఒక భావన ఏర్పడ్డాయి. మా సుదర్శన్ విషయం చెప్పాలి. నా దగ్గర 6 ఫోన్లు ఉండేవి 84లో. మా షాప్ ఒకటి పెద్దగా చేసినప్పుడు ఫోన్ ఎక్స్ట్రా ఉందంటే నాకు కావాలన్నాడు. అంటే ఆ సుదర్శన్కి ఈ లయన్స్ క్లబ్కి ఎలా ఉంటుందంటే, నేను 8126 ఫోన్ ఇచ్చాను. ఆ అభిమానం ఎలా ఉంటుందంటే ఈ రోజు వరకు వాళ్ళ ఇంట్లో అందరి మెంబర్స్ ఫోన్ నెంబర్ లాస్ట్ 126 ఉంటాయి, వాళ్ళ వెహికల్స్ అన్నీ 126 ఉంటాయి. అంటే ఈ లయన్స్ క్లబ్లో 50 ఏళ్లలో మా మధ్యన ఎంత బాండింగ్ ఏర్పడింది అంటే ఈ ఒక సాటిస్ఫాక్షన్. ఈ మీటింగ్ రావాలా వద్దా అని ఒక గోపాలరెడ్డి గారు ఒకసారి అంటే, సార్ మీరు నా జోన్ చైర్మన్, ఈ 35 ఏళ్లలో నేను ఎప్పుడు మిమ్మల్ని కమాండ్ చేయలే, మీరు నాకన్నా పెద్ద గవర్నర్, ఇప్పుడు పాస్ట్ గవర్నర్, నేను క్యాబినెట్ సెక్రటరీ వరకు పోయినా, గోపాలరెడ్డి గారు ఎవరు రావాలి అంటే ఉండాలి అంటే నా మాట విని ఉన్నారు. అట్లా ఈ ఆర్గనైజేషన్లో మనం నేర్చుకోగలిగినాం, చెప్పగలిగినాం, చూడగలిగినాం. ఇప్పుడు ఇదే విషయాల్ని కొన్ని ఇంకా మా మిత్రుడు నాగేశ్వరరావు చెప్తారు.
లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ Madan Mohan గారు మరియు నా తోటి అప్పటి Leo club members, Lions club members మరియు ఈ పట్టణ ప్రముఖులు అందరికీ, మా లియో క్లబ్ 50 సంవత్సరాలు అయింది చూస్తున్నాగానే నిజంగా నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది, 50 సంవత్సరాలు అయింది దాని మాకు. ఆ టైంలో నేను లియో క్లబ్ స్థాపించింది 75లో స్థాపించింది, 1975లో. అయితే నేను 77లో అట్లా జాయిన్ అయ్యాను లయన్స్ క్లబ్. అది కూడా మా నగేష్ నేను క్లాస్మేట్స్ ఇంటర్మీడియట్ నుంచి, హై స్కూల్ నుంచి, తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా క్లాస్మేట్స్. ఫస్ట్ వాడు జాయిన్ అయ్యాడు, తర్వాత నేను వాడి ద్వారా జాయిన్ అయ్యాను Lions Club, Leo club join అయినాను. ఆ నగేష్ 1978, 79లో లియో క్లబ్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆ టైంలో నేను సెక్రటరీ అయ్యాను. సెక్రటరీ తీసుకున్నాడు వాడు నన్ను. అయితే అప్పుడు చూస్తున్న టైంలో మేము లయన్స్ క్లబ్ ఖమ్మంకి పోటీగా దాదాపు అన్ని కార్యక్రమాలకి వాళ్ళతో పోటీ పడి మరీ పనిచేసాం. అంటే ఏదన్నా సేవా కార్యక్రమాలు కానివ్వండి, లయన్స్ క్లబ్ సంబంధించిన చేసిన వాళ్ళతో పాటు మేము పాల్గొన్నాము. తర్వాత మేము సొంతంగా చేసాము. తర్వాత మేము హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసాము. తర్వాత లయన్స్ క్లబ్లు అప్పుడు ఈ బస్ షెల్టర్స్ కట్టించాము మా టైంలో. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో వాటర్ ట్యాంక్ కూడా కట్టించాము. ఫండ్స్ కూడా మేము బాగా రైజ్ చేసాము. ఆ టైంలో బాగా మంచిగా పనిచేసాము. ఒక రకంగా చెప్పాలంటే లయన్స్ క్లబ్ ఖమ్మంకి పోటీగా చేసాము ఆ టైంలో. ఉత్సాహంగా పనిచేసాము అందరూ. ఆ Lions Club, Leo club members అందరూ ఇప్పుడు కొత్తగా కాలేజీల నుంచి వచ్చిన స్టూడెంట్స్ని కాబట్టి కొంచెం ఉత్సాహంగా పనిచేయగలిగినాం. తర్వాత చూస్తున్న 50 సంవత్సరాలు గడిచిపోయింది. అందరూ అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఉంటున్నారు మనకు లియో క్లబ్ మెంబర్స్. తర్వాత లయన్స్ క్లబ్ స్థాపించడం జరిగింది. నేను కూడా కొంతకాలం లయన్స్ క్లబ్లో ఉన్నాను. ప్రస్తుతం మాజీ లయన్ అనుకోండి. తర్వాత ఇప్పుడు ఈ మీటింగ్ జరగడానికి ముఖ్య కారణం మన నగేష్. వాడి ప్రోద్బలం వల్లనే, వాడి ఒక పట్టుదల వల్లనే ఈ క్లబ్లో ఈరోజు ఇంత మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ జరిగి ఇంత మంచి సక్సెస్ కావడానికి నగేష్ కారణం. మనం అందరం వాడికి thanks చెప్పుకోవాలి.
మా క్లబ్ మెంబర్స్ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Development ఆఫీసర్గానే నాకు వారు చాలా పరిచయం. మరి సార్ మాట్లాడుతూ నేను మాజీ లైన్ అన్నారు. ఇప్పటికైనా సరే మరి ఆ ఖమ్మం స్తంభాద్రి క్లబ్లో మళ్ళీ మీరు ఎన్రోల్ అయ్యి ఖమ్మం స్తంభాద్రి క్లబ్ స్ట్రీమ్ లైన్గా తీసుకొస్తే ఖమ్మంలో చాలా మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాం. రెడ్డి గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. స్తంభాద్రి ఫార్మేషనే ఒక చిన్న కాంట్రవర్సీతో స్టార్ట్ అయింది. మాకు ఇష్టం లేదు అని మా పెద్దలు చెప్పారు. వీళ్ళని ఎందుకు మనం అనవసరంగా ఒక పోటీ వస్తుందేమో అని అంటే, నాకు కొంచెం అటాచ్మెంట్ ఉండేది, నాకు స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటే నేను కొంచెం పెద్దల్ని కన్విన్స్ చేశాను, వాళ్ళు మనకేం పోటీ రారు, మనకి సపోర్టింగ్గానే ఉంటారు యాక్టివిటీస్లో. నగేష్ ముఖ్యంగా చాలా దగ్గరగా ఉండేవాడు, వీళ్ళని మనం డిస్కరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేద్దామని లయన్ వెంకటరెడ్డి గారి అడ్వైజర్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే Lions Club of Khammam sponsor చేస్తేనే Leo Club of Khammam form అయింది. ఒక స్టేజ్లో ఏమైందంటే Lions Club of Khammam sponsor చేయకపోతే వరంగల్ నుంచి కానీ లేకపోతే ఎక్కడి నుంచి అయినా సరే స్పాన్సర్ తెప్పించుకొని మేము స్టార్ట్ చేస్తాం క్లబ్ అనే సిచ్యువేషన్ వచ్చింది. మా గౌరవాన్ని పోగొట్టుకోకుండా ఉంచుకోవడం కోసం ఈ విధంగా స్పాన్సర్ చేయడం జరిగింది. తర్వాత చాలా మంచి యాక్టివిటీస్ చేశాం, మెనీ యాక్టివిటీస్. నేను ఇప్పుడు లయన్స్ క్లబ్లో లేను, ఆరోగ్యరీత్యా కానివ్వండి, లేకపోతే యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయలేకపోవడం. ఒక రకంగా చెప్పాలంటే ఈ లయన్స్ ఆర్గనైజేషన్ కంటిన్యూస్గా చేస్తూ చేస్తూ వచ్చిన తర్వాత సర్వీస్ చేయాల్సిన అవసరం కూడా పెద్ద కనిపించలేదు. Lions Club eye camp conduct చేస్తే వెంకటరెడ్డి గారు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 1300 మందికి ఇక్కడ ఆపరేషన్స్ జరిగినాయి. శివారెడ్డి గారు ఆయన తర్వాత చాలా సర్వీస్ చేశారు. వారి ఆధ్వర్యంలో జరిగేవి. ఎక్కడ మేము హైదరాబాద్ నుంచి పరుపులు కూడా తీసుకొచ్చేది లారీల్లో వేసుకుని. ఆ తర్వాత జయచంద్రరావు గారి నెక్స్ట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేస్తే 800 మందికి ఆపరేషన్ జరిగినాయి. నేను ప్రెసిడెంట్గా ఉండగా చేస్తే 100 మందికి జరిగినాయి. కారణం ఏంటంటే కంటిన్యూస్గా ఈ ఆపరేషన్ జరగడం, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఈ ఎక్కువ ఈ సర్జరీస్ జరగడంతో క్యాటరాక్ట్ ప్రాబ్లమే లేకుండా పోయింది ఆల్మోస్ట్.
So that way Lions Club, Leo Club ఇవన్నీ కూడా గవర్నమెంట్తో అనుసంధానం అయ్యి సర్వీస్ యాక్టివిటీస్ చేసినాయి. మనకి ఈ టైంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నగేష్ గారికి ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన మా గవర్నర్ మదన్ మోహన్ గారు, సభాధ్యక్షులు నగేష్ గారు, అదేవిధంగా మన కార్పొరేటర్ మురళి గారు. ఇందాక మురళి గారు చాలా పేర్లు చదివారు. ఆ పేర్ల పేరు నేను చదవకుండా మీ అందరూ నాకు తెలుసు దాదాపుగా. ఎందుకంటే నేను ముఖ్యంగా ఈరోజు వచ్చింది ఏంటంటే మాట్లాడటానికి కాదండి, స్పీచ్ దానికి కాదండి, మీ అందరితో కలిసిమెలిసి సరదాగా అలాగా అలాగా. అప్పుడు నాకు ఏంటంటే ఒక నగేష్ వచ్చి నా దగ్గర హైదరాబాద్లో ఇట్లా లియో క్లబ్ పెడుతున్నాము అంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. 50 సంవత్సరాల లైనిజము మనం అని చెప్పేసి, అయితే ఎక్కడ పెడుతున్నాం నగేష్ అంటే రెండు చోట్ల పెడుతున్నాం అని చెప్పారు. హైదరాబాద్లో పెడుతున్నాము, మనం ఖమ్మంలో పెడుతున్నాం అని చెప్పారు. నేను ముఖ్యంగా లియో క్లబ్లో చేరిన తర్వాత నేను ఇప్పుడు లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ భూజా, నేను మైహోమ్ భూజాలో ఉంటానండి. మా మైహోమ్ భూజాలో 1540 ఫ్లాట్స్ ఉన్నాయి. 1540 ఫ్లాట్స్లలో నన్ను ఏకగ్రీవంగా లయన్స్ క్లబ్ ఆఫ్ భూజాకి ఎన్నుకున్నారు. నేను చార్టర్ ప్రెసిడెంట్ లయన్స్ క్లబ్ పూజ. ఎందుకు అంటే నేను only one thing, leadership, experience, opportunity. ఇందాక మురళి గారు కూడా చాలా చక్కగా చెప్పారు. అది అప్పుడు ఎంత ఎంజాయ్ చేసామనేది మేము ఏది సర్వీస్ చేస్తూ మా రాధా అశోక్ ఇక్కడ అందరూ కలిసి అటువంటి పరిస్థితులలో నగేష్ చెప్పంగానే లియో క్లబ్ మేము మా లయన్స్ క్లబ్ ఆఫ్ పూజాకి చెప్పాను నేను, ఇట్లా మేము లయన్స్ క్లబ్ది పెడుతున్నాము 75 ఇయర్స్ అంటే 50 ఇయర్స్ అంటే, అప్పుడు నన్ను అడుగుతున్నారు, అప్పుడు మీ ఏజ్ ఎంత అన్నారు. ఇప్పుడు నీ ఏజ్ ఎంత అంటే నాకు 75లో అంటే 18 సంవత్సరాలు, ఇప్పుడు 57 అంటే 50 ప్లస్ 18 68 సంవత్సరాలు. మీకు 65 సంవత్సరాలు ఉన్నాయా అని ఆలోచన. అంటే ఆ యొక్క ఆలోచనను క్రియేట్ చేసింది కూడా మనం సర్వీస్ చేసుకుంటూ పోతే మనకి ఆనందం కానీ ఏదైనా కానీ. ఇక్కడ ఉన్న చాలా పెద్దలు మురళి గారిని ఎందాక నేను చెప్పాను, పేరు పేరున అంటే చాలా మంది పేర్లు చెప్పాల్సి వస్తుంది. నేను వాళ్ళందరినీ చూస్తుంటే నాకేంటంటే నాకు నిజంగా ఇది నా గడ్డ, నేను పుట్టిన గడ్డ ఇది. ఇక్కడ నాకు చూస్తూ ఉంటే ఏంటంటే కన్నుల పండగ. ఇగో ఇక్కడ ఇంకో విషయం అండి, నేను 1540 ఫ్లాట్స్లలో ఉంటున్నా కానీ చాలా మంది పరిచయం అండి, కానీ ఒక్కళ్ళని కూడా నేను రానలేనండి, ఒక్కళ్ళని కూడా నేను రా అనలేదు. ఎందుకంటే ఇగో చిన్ననాటి పిలుస్తుందంట, అరే రాధా, అరే అశోక్, అరే వీడు నా క్లాస్మేట్ వీడు, శ్రీరామ్. అట్లా నాకు వీళ్ళంతా కూడా చూస్తుంటే నాకు చాలా చూడముచ్చటగా, చాలా ఆనందంగా మీతోటి ఈ యొక్క ఆనందాన్ని పంచుకోవాలని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక మిమ్మల్ని కలిసే అవకాశం, అది ఇంతమందిని కలిసే అవకాశం వచ్చిందంటే వాళ్ళ మా పాపాలు నా క్లాస్మేట్ వాడు అక్కడక్కడ ఉంటాడు కావాలి వాడు. అట్లా ఇంతమందిని ఓ మన్న కూడా సైకిల్ బెల్ అన్న మేకల వెంకటేశ్వర గారు, అసలు వీళ్ళందరినీ ఇంత వేదిక ఇక్కడ కలుసుకోవడం అంటే నాకు మాటలు రావట్లేదండి. ఇక్కడ సుదర్శన అక్కడ ఉన్నాడు, వాడు నాగేశ్వరరావు, అరే నాగేశ్వరరావు, ఇది వీళ్ళందరూ కలవడం అంటే it's not possible. నాకు మరొకసారి నగేష్ ఈ అవకాశాన్ని కల్పించిన నీకు హృదయపూర్వక నా నమస్కారం, ధన్యవాదాలు.
50 ఇయర్స్ అయిందని ఇక్కడికి వస్తే కానీ తెలుసు. నిజంగా చెప్తే మర్చిపోయాం చాలా వరకు. బట్ ఇవాళ ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి అందరు కలిసినందుకు, బాగా గుర్తు చేసుకున్నందుకు. ఒకప్పుడు స్కూళ్ళలో చేస్తారు, 10th class వాళ్ళు కలుస్తారు, ఇంటర్మీడియట్ వాళ్ళు కలుస్తారు. అట్లా మన క్లబ్లో కలిసి ఇంకోటి ఇప్పుడు నడుస్తున్న క్లబ్లే 50 ఇయర్స్ చేయట్లేదు. మనం మర్చిపోయింది బయటికి తీసుకొచ్చి ఇలా 50 ఇయర్స్ చేసినందుకు, నగేష్ ఎఫర్ట్స్కి అందరు సపోర్ట్ చేసినందుకు కూడా I want say thanks to everyone. మన ఖమ్మంలో ఉన్నాం, పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు కూడా సుధాకర్ లాంటి వాళ్ళు, రామూర్తి లాంటి వాళ్ళు పొరుగు నుంచి కూడా వచ్చారు. సో that effort, వాళ్ళకున్న ఇంట్రెస్ట్, దీనికి మనం కార్యరూపం చేసినందుకు అందరికీ thanks చెప్తాం. Thank you.